వెల్కమ్ టు APTS five news. కర్నూల్ జిల్లా ఆలూరు నియోజకవర్గం దేవనకొండ మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయం ముందు సిపిఐ, సిపిఎం నాయకులు మరియు రైతులతో కలిసి ధర్నాలో పాల్గొన్న ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరుపాక్షి. ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరుపాక్షి మాట్లాడుతూ అధిక వర్షపాతం వల్ల రైతులు పండించిన పత్తి, మిరప, వేరుశెనగ, కందులు, టమాటా, ఉల్లిగడ్డ భారీగా దెబ్బతిన్నాయని, కూటమి ప్రభుత్వం రైతులను వెంటనే ఆదుకోవాలని అన్నారు. రైతులు పండించిన పంటకు కూటమి ప్రభుత్వం గిట్టుబాటు ధర కూడా కల్పించలేకపోతుందని అన్నారు. నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు యాభై వేల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం ఉన్నప్పుడు రైతులకు ఉచిత బీమా అందించేది, కానీ ఈ కూటమి ప్రభుత్వం రైతులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అన్నారు. రైతులకు పండించిన పంటను అమ్మేందుకు దేవనకొండ మండల కేంద్రంలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు ఆలూరు ఎమ్మెల్యే బుసినే విరుపాక్షి. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్, జడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు, నియోజకవర్గం కార్యవర్గ సభ్యులు, మండల కార్యవర్గ సభ్యులు, వైస్ ఎంపీపీలు, సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కో కన్వీనర్, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, బీవీఆర్ అభిమానులు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు మనము చూస్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అయింది. ఇంతవరకు ఏ రైతుకి గిట్టుబాటు ధర లేదు, ఏ రైతుకి మద్దతు ధర లేదు, ఏ రైతుకి అసలు అందరూ ప్రాణత్యాగాలు చేస్తున్నారు తప్ప ఆ రైతును పట్టించుకొని పాపాన్ని ఈ కూటమి ప్రభుత్వం లేదు. ఎందుకంటే మేము మొన్ననే పోయిన నెలే అధిక వర్షాలు పడినాయని మేము వచ్చి అక్కడ ఆలార్దీన్ దగ్గర పత్తి చూపించి మేము చెప్పినాం. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎకరాకి యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టుబడి చాలా నష్టపోయిన విధంగా మేము మొన్న ఆ రోజే కానీ ఆ పొలాల్లో పోయి రైతులతో మాట్లాడి ఎకరాకి యాభై వేలు కట్టేయాలనే విధంగా మేము చెప్పినాము. కలెక్టర్ గారికి విన్నవించుకున్నాము. అదేవిధంగా జేడీ మేడం గారి ఆమెకు కానీ వరలక్ష్మి మేడం అప్పుడున్న ఆమెకు కానీ ఫోన్ చేసి చెప్పినాము. అయినా కానీ వాళ్ళకి నిమ్మకి నీరెత్తినట్లు కానీ లేదు. రైతులంటే వాళ్ళకి అసలు పట్టదు. ఈరోజు కన్నా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పోతున్నారు అక్కడంతా. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వర్షాలు వచ్చి అంతా మొత్తం పంటలన్నీ పాడైపోతున్నాయి. ఏ పంటకి మద్దతు ధర లేదు. పంటలు మొత్తం అక్కడైతే మనకి మనకి ఇక్కడైతే వర్షాలు ఎక్కువ వచ్చి పత్తి ఉల్లి రెండు పంటలు అసలు చాలా చాలా నష్టపోయినారు. పోయినసారి అయితే ఏదే మన పొగాకు పొగాకు మిర్చి పాడైపోయినారు. అసలు ఎక్కడే కానీ వాళ్ళు మన కూటమి నాయకులు ఏ నాయకుడు కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ మంత్రి కానీ, ఆ వ్యవసాయ శాఖ మంత్రి మళ్ళీ ఏదో మళ్ళీ ఎందుకో ఆయనకి ఆంబోత మాత్రం ఆయన ఉన్నాడు కానీ అసలు ఎవరు ఏ రైతులు పట్టించుకోలేదు లేదు. ఆయనకు వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చినారు ఆయనకి. అలాంటి వ్యక్తి ఈరోజు ఖచ్చితంగా ఈ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఖచ్చితంగా రాజీనామా చేయాలి. ఎందుకంటే రైతులను ఎక్కడే కానీ ఏడన్నా కానీ ఎక్కడైనా పట్టించుకున్నాను పాపం ఆయన కాన్షియస్లోనే ఆయన కాన్షియస్లోనే కానీ ఎవరు పట్టించుకున్న పాపాన్ని పోలేడు ఈ అచ్చెన్నాయుడు గారు. అలాంటి వ్యక్తి రాష్ట్రానికి ఏం చేస్తాడు? మేము ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం కోటే చేస్తున్నాము. ఇమ్మీడియట్లీ మా ఆరు మండలాలు, ఒక మండలం కాదు, దేవనకొండ మండలమే కాదు, ఆరు మండలాలోన ఆరు మండలం మా ఆలూరు ఆలూరు కాన్స్టిట్యూన్సీలో ఎక్కువ. ఎందుకంటే ముందే మొత్తం బతికేదంతా రైతాంగం నుంచి ఆలూరు ఆలూరు కాన్స్టిట్యూన్సీ మొత్తం ఆరు మండలము పత్తి చాలా నష్టపోయిన పత్తి నుంచి. ఎందుకంటే ఆ రోజు చూపించినాము, ఎందుకంటే కుళ్ళిపోయినాయి మన కాయంతా చూసి పొలాల్లో పోయి కాయని ఉప్పు చేస్తే మళ్ళీ కుళ్ళిపోయింది. అది పత్తి విడిపించాక రాదు, ఏం రాదు, అది కుళ్ళిపోయింది కుళ్ళిపోయింది విధంగా అయింది. కాబట్టి మేము ఈ కూటమి ప్రభుత్వం కోటే చెప్తున్నాము. ఈ మన సిపిఐ సిపిఎం నాయకులు అందరికీ బాగా మద్దతు వచ్చింది. ఎందుకంటే మంచి పని, మంచి కార్యక్రమం. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి ప్రభుత్వం ఉన్నప్పుడు మన గిట్టుబాటు ధర లేకపోతే ఖచ్చితంగా ఆయన ఏదైనా ఇట్లా విపత్తులు జరిగితే దానికి సపరేట్గా నిధులు సపరేట్ మన క్యాబినెట్లో బడ్జెట్ సపరేట్ పెట్టేవాడు. అలాంటిది లేక ఎంత చాలా చాలాసార్లు చూసినాం మనం. ఆయన మన మన ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టి వాళ్ళకి లక్ష లక్షలు రైతులకు అకౌంట్లకు పడినాయి. మనం అబద్ధంగా చెప్తే ఖచ్చితంగా రైతులు రైతులు చాలా మంది కొన్ని లక్షలు గూలెం గ్రామంలో అయితే ఇన్సూరెన్స్ పద్నాలుగు లక్షలు వచ్చింది ఒక రైతుకి పోయినసారి మన జగన్ ప్రభుత్వం, జగన్మోహన్ ప్రభుత్వంలో. ఇప్పుడు రైతులు కడుతున్నారు ఇన్సూరెన్స్ కట్టినా కానీ వాళ్ళకి ఇంతవరకు రూపాయి రాలేదు. ఎందు ఎందుకంటే మనం పోయిన సంవత్సరం చూసినా ఈ సంవత్సరం చూసినాం, ఎక్కడా ఏ రైతుకి ఒక రూపాయి పడని పాపం లేదు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు వాళ్ళు కడుపు నింపుకునేకి వాళ్ళగా ఇదేందో లిక్కరు పెట్టినారు కదా, నకిలీ లిక్కరు, ఆ లిక్కర్తో దందా చేస్తున్నారు తప్ప వాళ్ళు వాళ్ళు సంపాదించుకునే వచ్చినారు తప్ప రైతుల గురించి కానీ, ఏ ఉద్యోగస్తుల గురించి కానీ, ఏ పోలీస్ డిపార్ట్మెంట్ గురించి కానీ ఏ ఒక్కరిని పట్టలేదు వాళ్ళు. అందరు ప్రతి ఒక్కరు అసంతృప్తిలో ఉన్నారు. ఖచ్చితంగా మీకు మాత్రం బంగాళాఖాతంలో కలిపే దినాలు వస్తాయి. ఎందుకంటే వీళ్ళు అంటున్నారు వచ్చే ఎలక్షన్లో మళ్ళా మేమే గెలుస్తామని. మన పవన్ కళ్యాణ్ అంటాడు, ఆయన అయితే నేను పోలీసు డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ కొడుకు అన్నాడు ఆయన. ఆ కానిస్టేబుల్ కొడుకు అనే దానికే నిన్ను చూసి వాళ్ళు చాలా ఈస్ట్ వెస్ట్ సైడ్ చాలా మంది ఓట్లు వేసినారు నీకు. నువ్వా నువ్వేం చేసినప్పుడు అసలు ఎవరిని పట్టించుకొని అక్కడ ఏడో సినిమా షూటింగ్లోకి పోతావో లేదంటే ఏడో క్యాబినెట్లో మీ క్యాబినెట్లోనే క్యాబినెట్ మీ అసెంబ్లీలో అన్నారు మీరు, మీ కుటుంబ నాయకులే. అసలు మన పవన్ కళ్యాణ్ ఉండ ఉండు ఎక్కడ కనపడ్డని అలాంటి వ్యక్తి నీకెందుకు రాజకీయ నాయకులు? నువ్వు నువ్వు సినిమాలు తీసుకోవాలవా? రాజకీయ నాయకులు రాకూడదు. ఊనే ఊహా ఊహా అని జుల్లు జుట్టు ఎగరపేసుకొని ఆ వెహికల్ మీద పోయి పోయొచ్చేది కాదా? నువ్వు కానిస్టేబుల్ కొడుకంటే ఎట్లుండాలా? కింద స్థాయి నుంచి వచ్చిన కానిస్టేబుల్ అంటే కింద స్థాయి తెలుసు కానిస్టేబుల్కి, ఎందుకంటే గ్రౌండ్ వర్క్ తెలుసు. ఒక కార్యకర్త మాత్రం కానిస్టేబుల్ అంటే. అలాంటి వ్యక్తి నువ్వా ఈరోజు కానిస్టేబుల్ కొడుకని వ్యక్తి నువ్వా? ఏమన్నా ప్రజల గురించి పట్టించుకుంటున్నావు నువ్వా? సినిమాలు తీసుకుంటున్నావు తప్ప నీకు నెలల మామూలు ముడుతున్నావు తప్ప నీకు అసలు ఈ ప్రజల గురించి పట్టలేదు, ప్రజల గురించి సమస్య లేదు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా నీ ఈ పవన్ కళ్యాణ్ గారి రాజకీయానికి అనర్హుడు అని చెప్తున్నాం. ఎందుకంటే నువ్వు అసలు వేస్ట్ అని చెప్తున్నావు ఈ పవన్ కళ్యాణ్ని. ఇది ఈరోజు ఇక్కడ వచ్చిన మన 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 సిపిఐ సిపిఎం నాయకులందరికీ, మా వైసీపీ నాయకులందరికీ, అదేవిధంగా మా పార్టీ నాయకులందరికీ ప్రత్యేకంగా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, మీడియా మిత్రులు కానీ ఖచ్చితంగా అందరికీ ప్రత్యేకంగా ఈరోజు ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పెట్టుబడులు అయితే నలభై యాభై వేల కంటే ఎక్కువ పెడుతున్నా పెట్టుబడి పెట్టారు. అరవై వేలు డెబ్బై వేలు కూడా పెట్టుబడిన సందర్భం ఉంది. అయితే తీరా వస్తే ఈరోజు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి కూడా కనపట్లేదు. చాలా నష్టం జరిగింది పత్తి పంటకు. పత్తి పంట ఇంటికి వచ్చే సమయంలో అధిక వర్షాల వలన బాగా నష్టం జరిగి నల్లగా ఉండి ఈరోజు సీసీ దగ్గర సీసీఐ దగ్గర పోయినా లేకపోతే ప్రైవేటు మరి మిల్లుల దగ్గర పోయినా కొనలేని పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి కానీ కాబట్టి మరి ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పేసి ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మా కమ్యూనిస్ట్ పార్టీల మద్దతు కార్యక్రమానికి వైసీపీ పార్టీ కూడా మద్దతు పడిన సంఘీభావం ప్రకటించినందుకు ధన్యవాదాలు. మరి గౌరవ శాసనసభ్యులు విరుపాక్షి గారు వచ్చారు. మరి విరుపాక్షి గారిని కూడా ఈ ధర్నాకు సంఘీభావంగా మద్దతుగా వచ్చినటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ధర్నాను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నట్టు సోదరు.